రమావార్తాలి సంసేవ్యాం వందేహం లలితాంబికాం. భారతదేశంలో అమ్మవారి జగన్మాత ఆరాధన ఎక్కడ జరుగుతుందో అక్కడ శుభం జరుగుతుందని జగద్గురువులు శృంగేరి జగద్గురువులు ఎప్పుడు చెప్తుండేవారు. ఆ ప్రకారం వారాహి అమ్మవారి ఉపాసకులు మన Sudheer శర్మ గారు పూర్ణ దీక్షాపరులు. మా నాన్నగారు ఐదు వేల దేవాలయాలు ప్రతిష్ఠ చేసి వారి శత జయంత్యుత్సవాల సందర్భంగా ఈ ఆలయం శంకుస్థాపన జరగడం మాకు కూడా చాలా సంతోషం ఉంది. ఎంతో ఇష్టమైన శిష్యుడు Sudheer శర్మ గారు పూర్ణ దీక్షాపరుడు. ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చినా తప్పకుండా నాన్నని కలిసి ఆ అమ్మకు మా నాన్నగారి గురువుకు భేదం లేదని అనేక చోట్ల చాటి చెప్పిండు. ఇప్పుడు ఆ ఉపాసన బలం చేత అమ్మవారి ఆలయాన్ని నిర్మించాలని సంకల్పం జరగడం, ఈరోజు మూలా నక్షత్రం చాలా విశేషమైన పర్వకాలం. మా నాన్న మూలా నక్షత్రం గురించి ఎక్కువగా చెప్పేవాడు కాబట్టి కొడకాన్లో భారతదేశంలో మొట్టమొదటి ఆలయం ఇది, రెండవ ఆలయంగా ఇక్కడికి రావడం చాలా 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 సంతోషంగా ఉంది. అక్కడ రాజరాజేశ్వరి, ఇక్కడ లలిత రెండు ఒకటే రూపాలు అయినప్పటికీ కొంచెం చిన్న మార్పుతోని ఇక్కడ జరగడం మేమైతే పరిపూర్ణంగా అమ్మవారి అనుగ్రహ ఆశీస్సులు Sudheer శర్మ గారికి ఉండాలని కోరుకుంటూ ఈ ఆలయం తొందరలో పూర్తి కావాలి, వచ్చే ఉత్తరాయణంలో మనం ప్రతిష్టకు సన్నిద్ధం కావాలని నేను పరిపూర్ణంగా ఆ జగన్మాత అనుగ్రహం వారి మీద ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీమాత్రే నమః. మా గురువులు యజ్ఞేశానందనాథ దీక్షానామధేయ గల మహానుభావులు కురకల సిద్ధార్థ గారి యొక్క అనుగ్రహం చేత ఈరోజు ఇక్కడ Thoomukunta గ్రామంలో శ్రీ లలితా పరమేశ్వరితో పాటుగా శ్యామల వారాహి అమ్మవారి యొక్క ఆలయానికి శంకుస్థాపన చేయడం జరిగింది. నేను గత పద్నాలుగు పదిహేను సంవత్సరాలుగా ఆస్ట్రేలియాలో ఉంటూ అక్కడ ఉండేటువంటి మన సనాతన ధార్మిక బంధువులకు పూజాది కార్యక్రమాల్లో సహాయ సహకారాలు చేస్తూ అక్కడి నుంచి అమ్మవారి ఉపాసనా మార్గంలో ఉంటూ గత పద్నాలుగు ఏళ్ళుగా వారాహి అమ్మవారి ఉపాసనలో ఉంటూ నేను అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది అమ్మ యొక్క ఆజ్ఞ చేత, గురువుల యొక్క అనుగ్రహం చేత, పెద్దల యొక్క ఆశీస్సుల చేత ఇక్కడ ఈ Thoomukuntaలో అన్నయ్య చెప్పినట్లుగా శ్యామావార్తాడి సంసేవ్యాం నమామి లలితాంబిక అన్నట్టుగా లలితా అమ్మవారికి మంత్రినాథ దండనాథ ఇద్దరు ఇద్దరితో ఇచ్ఛాశక్తి క్రియాశక్తి అమ్మవారు మహారాజ్ఞి మధ్యలో ఆ మూడు ఆలయాలు కట్టబోతున్నాం. అక్కడ సిడ్నీలో ఉంటూ అనేక మంది మన వాళ్లకు సనాతన ధర్మానికి సంబంధించి, ఆయుర్వేదానికి సంబంధించి, సంగీత రంగానికి సంబంధించి ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తూ అక్కడ నేను గత పద్నాలుగు ఏళ్ళుగా అనేక మంది ఫారినర్స్కి కూడా వాళ్ళకి సనాతన ధర్మం పట్ల కలిగేటువంటి ఆసక్తిని చూసి వాళ్ళకు మన ధర్మాన్ని గురించి చెప్పి చాలామంది ఈ ధర్మాన్ని పాటిస్తూ ఆయుర్వేదాన్ని నేర్చుకొని వాళ్ళు ఆయుర్వేద వైద్యం చేస్తూ మన పద్ధతుల ప్రకారం, తెలుగు పద్ధతుల ప్రకారం, భారత పద్ధతుల ప్రకారం వారు వివాహాది కార్యక్రమాలు చేసుకుంటూ అనేక రకాల సంస్కారాలు కూడా చేసుకుంటూ వాళ్ళు వాళ్ళ జీవితాన్ని ఎంతో సాత్వికంగా ధార్మికంగా గడుపుతున్నారు. అలాంటి ఆ వాతావరణంలో నేను అక్కడి నుంచి అదంతా అక్కడ సేవ చేసి మళ్ళా భారతదేశానికి వచ్చి ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని చేసే ఆలోచన చేత ఇక్కడ గురువుల యొక్క అనుగ్రహం చేత ఈ Thoomukunta గ్రామంలో లలిత వారాహి శ్యామల అమ్మవారి యొక్క ఆలయాన్ని మనం ప్రారంభం చేయబోతున్నాము. ఇక్కడ అమ్మవారికి ఎప్పుడు కూడా ఈ మాఘమాసంలో ఫాల్గుణ మాసంలో వచ్చే మార్చిలో ప్రతిష్ఠ చేసే సంకల్పంతో ఉన్నాము. అమ్మవారికి ఇక్కడ సహస్రనామార్చన ప్రతినిత్యము, అట్లనే నారాయణి నాదరూప అన్నట్లుగా నాదం అంటే సంగీతం, అమ్మవారి సంగీతం ఎంతో ప్రీతికరమైనటువంటిది. అట్లాంటి సంగీత సేవా కార్యక్రమాలు, శాస్త్రము, ఆమెకి ఎప్పుడు వేదము నాదము, వేదం అంటే వేద మంత్రాలు, నాదం అంటే సంగీత సేవాది కార్యక్రమాలు, అవన్నీ కూడా నిత్యం జరిగేట్టుగా చూస్తూ ప్రస్తుతానికి ఈ ఆలయం అయ్యేంత వరకు ఖానాజిగూడ అనేటువంటి ప్రదేశంలో ఇంటి పైననే రెండవ అంతస్తులో వారాహి అమ్మవారి సన్నిధిని నెలకొల్పి అక్కడ నిత్య కార్యక్రమాలు, పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఆలయం అయిన తర్వాత అదే వారాహి అమ్మవారిని ఇక్కడ తీసుకొచ్చి ప్రతిష్టాపన చేసి లలితా శ్యామల వారాహి అమ్మవారితో పాటుగా ఆ వారాహి అమ్మవారిని కూడా ప్రతిష్టాపన చేసి ఇక్కడ ఆలయాన్ని అతి త్వరలో ప్రారంభించబోతున్నాము. ధార్మికులు, సనాతన ధర్మం దృష్టి గలవారు, అమ్మవారి యందు భక్తి గలవారందరూ కూడా వారందరూ కూడా వారికి తోచిన విధంగా ఈ యొక్క ఆలయానికి సహాయ సహకారాలు అందించవచ్చు. దానికి సంబంధించి మా ఇక్కడ నంబర్ ఇవ్వడం జరుగుతున్నది. ఏదైనా మీకు సంప్రదించాల్సి వస్తే మమ్మల్ని సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను. నా పేరు Sudheer శర్మ. నేను శ్రీ విద్యా పూర్ణదీక్షాపరుని. నా దీక్షా నామధేయం పరమానందనాథ అనేటువంటి దీక్షా నామధేయాన్ని కలిగి ఉన్నాను. నేను అమ్మ యొక్క అనుగ్రహాన్ని మనకందరికీ కూడా పరిపూర్ణంగా వచ్చేట్టు చేయడానికనే ఆ అమ్మవారు తానే స్వయంగా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆలయాన్ని నిర్మింపజేసుకుంటూ ఉన్నట్లుగా భావిస్తూ మనమందరం కూడా ఈ యొక్క ఆలయ నిర్మాణంలో తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి ఆ జగన్మాత అయినటువంటి లలితా పరమేశ్వర అనుగ్రహాన్ని పొందవలసిందిగా అందరినీ కోరుకుంటూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.